నమస్తే, welcome to iNEWS. Telangana ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పార్లమెంట్ ఎన్నికల్లో పది సీట్లకు మించి గెలవాలన్న లక్ష్యాన్ని మించిన కఠిన పరీక్ష మరోటి ఎదురైంది. ముఖ్యమంత్రిగా, పిసిసి అధ్యక్షుడిగా రెండు పడవలపై ప్రయాణం చేస్తున్న రేవంత్ సమర్థతకు కఠిన పరీక్ష అనివార్యమైంది. ఈ పరీక్షలో పాస్ అయితే ఆయన రేంజ్ మరింత పెరుగుతుంది. ఒకవేళ ప్రతికూల ఫలితం వస్తే మాత్రం సొంత పార్టీ నుంచి, బయట నుంచి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇంతకు ఏంటా సవాల్? రేవంత్ కు చావో రేవో అన్న రీతిగా మారిన ఈ పరీక్ష ఏంటి?
తెలంగాణలో పదిహేడు పార్లమెంటు స్థానాల్లో కనీసం పది స్థానాలైనా గెలవాలన్నది ముఖ్యమంత్రి revanth reddy లక్ష్యం. ఒక సీటు అటు ఇటైనా పెద్దగా నష్టం లేదు. బీజేపీ కన్నా ఒక సీటు ఎక్కువ గెలిచినా రేవంత్ కు మంచి మార్కులు పడ్డట్టే. అయితే ఏ సీటు గెలిచినా ఓడినా పర్లేదు, కానీ ఓ రెండు చోట్ల మాత్రం ఖచ్చితంగా కాంగ్రెస్ గెలిచి తీరాలి. ఆ రెండు కూడా రేవంత్ నాయకత్వ పటిమకు పెద్ద పరీక్ష. రేవంత్ ముఖ్యమంత్రి అయ్యే నాటికి మల్కాజ్గిరి ఎంపీగా ఉన్నారు. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్లో ఓడిపోయిన తర్వాత మల్కాజ్గిరి ప్రజలు ఆదరించి రేవంత్ ను పార్లమెంటుకు పంపారు. ఒక విధంగా మల్కాజ్గిరి నియోజకవర్గమే రేవంత్ కు మహర్దశ పట్టడానికి కారణమైంది. అలాంటి మల్కాజ్గిరిలో రేవంత్ తన పట్టును నిరూపించుకోవాలంటే ఈసారి ఆ పార్లమెంటు సీటులో కాంగ్రెస్ గెలవడం తప్పనిసరి. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ నియోజకవర్గం పరిధిలోని ఏడు అసెంబ్లీ స్థానాలను బీఆర్ఎస్ గెలుచుకుంది. అంటే నియోజకవర్గ పరిధిలో బీఆర్ఎస్ బలంగానే ఉన్నట్టు లెక్క. మారిన పరిస్థితుల్లో బీజేపీ కూడా ప్రధాన ప్రత్యర్థిగా మారింది. ఈటల రాజేందర్ రూపంలో మల్కాజ్గిరిలో బీజేపీ గట్టి అభ్యర్థిని పెట్టింది. మల్కాజ్గిరి తప్పక గెలుస్తామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే స్వయంగా ప్రకటించారు. దీంతో రేవంత్ రెడ్డికి మల్కాజ్గిరి పెద్ద సవాల్గా మారింది. అందుకే మల్కాజ్గిరి కోసం రేవంత్ సర్వశక్తులు ఒడ్డి పోరాడుతున్నారు. ఇక రేవంత్ సొంత నియోజకవర్గం కొడంగల్, అది మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో ఉంది. గత అసెంబ్లీ ఎన్నికల్లో పార్లమెంటు పరిధిలోని మొత్తం ఏడు సీట్లను కాంగ్రెస్ గెలిచింది. పైకి చూస్తే కాంగ్రెస్ గెలుపు ఇక్కడ నల్లేరు మీద నడికే. రేవంత్ తన చరిష్మాతో ఈజీగా ఈ స్థానాన్ని గెలిపిస్తారనే అంచనా ఉంది. అయితే అనూహ్యంగా ఇక్కడ బీజేపీ నుంచి గట్టి పోటీ తప్పడం లేదు. ఏ ఒక్క అసెంబ్లీ సెగ్మెంట్లోనూ కనీసం రెండో స్థానం కూడా రాని బీజేపీ పార్లమెంటు ఎన్నికలు వచ్చేసరికి ప్రధాన పోటీదారుగా మారింది. డీకే అరుణ రూపంలో గట్టి అభ్యర్థిని బీజేపీ పోటీలో పెట్టింది. మరోవైపు ఒకప్పుడు తాను ప్రాతినిధ్యం వహించిన సీటు అయిన మహబూబ్ నగర్లో బీఆర్ఎస్ గెలవడానికి kcr కూడా కృషి చేయనున్నారు. బీజేపీ బీఆర్ఎస్ ను తట్టుకొని రేవంత్ ఈ సీటు సంపాదించడం పెద్ద సవాలే. రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా మూడు ఎన్నికల్లో ఇక్కడ కాంగ్రెస్ ఓడిపోయింది. ఈ సీటును గెలిపించడం ద్వారా రేవంత్ తన సామర్థ్యాన్ని నిరూపించుకోవాల్సి ఉంది. మల్కాజ్గిరి, మహబూబ్ నగర్ పార్లమెంటు సీట్లు గెలుచుకోవడం ద్వారా రేవంత్ సమర్థతను నిరూపించుకుంటారా లేదా అనేది చూడాలి.